నౌకరి చేయాలనుకుంటే నువ్వు ఎక్కువ చేయకుండా దెంగై ఆడికెళ్ళి అరేవాడికి మరో లంజోడి పాడు నేను ఆడ పెట్టడానికి నువ్వు ఎవరారా ఏం నౌకర్ రాలేదు గుత్తగా మూసుకొని ఉండు లేకుంటే దెంగే ఆడికి వెళ్ళి నా తాత కథ అని చెప్పి మారో కోయి సరే ఆ గుత్త మూసుకొని ఆడ ఉండు లేకుంటే దెంగే తండ్రి తండలు ఇప్పుడు తిరిగి తన్నిపిస్తా లంజోడక ఆడికెళ్ళి వెళ్ళిపో నీ తాత కాకుండా ఆడికెళ్ళి వెళ్ళిపోయి నా తాత కథ నిలిపో

మీ అడకలు తెెంగా కొడుక ఇప్పుడు వస్తున్నా బారా ఎంఆర్ కు కొడుకులు అందరూ నేర్చుకోబడే తంతలు అంద